సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పుకోవాలి ఎందుకంటే సంక్రాంతికే రైతు భరోసా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆ దిశగానే రేవంత్ సర్కార్ కొంత వేగంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి గత కొంతకాలంగా రైతు భరోసాపై బీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ పెద్ద కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతున్నటువంటి నేపథ్యంలో క్రిస్టల్ క్లియర్ గా రేవంత్ రెడ్డి రైతు భరోసాపై ఒక ఒక నిర్ణయం తీసుకోండి చెప్పుకోవాలి సంక్రాంతికి రైతు భరోసా నిధులు విడుదల చేస్తామంటూ కూడా తాజాగా అసెంబ్లీ సమావేశాలను రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే సో ఇప్పుడు ఆ ప్రకటన తర్వాత తర్వాత ఆ దిశగా ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కొంత స్పీడ్ పెంచుతోని చెప్పుకోవాలి అందులో భాగంగానే రైతు భరోసాపై చర్చించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ కూడా మరోసారి భేటీ అవ్వటం సచివాలయంలో జరిగినటువంటి భేటీకి కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు సీధర్బాబు తుమ్మల నాగేశ్వరరావు పొంగులేటి శ్రీనివాస రెడ్డి సహా వ్యవసాయ శాఖ ముఖ్య అధికారులందరూ కూడా హాజరై రైతు భరోసా విధి విధానాల పైన చర్చలు జరిపినటువంటి పరిస్థితి సో ఈ క్రమంలో రైతు భరోసా విధి విధానాలపైన కేబినెట్ సబ్ కమిటీ దాదాపుగా పాటు చర్చించింది సంక్రాంతికి రైతు భరోసా ఇవ్వాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలతో పాటుగా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మంత్రివర్గం సబ్ కమిటీ సమావేశం ఆ దిశగా సంక్రాంతికి ఇవ్వాలన్న తీర్మానం కూడా చేసింది అయితే రైతు భరోసా విధి విధానాలపై మరోసారి కూడా భేటీ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కొంత కనిపిస్తుంది ఆ దిశగానే కేబినెట్ సబ్ కమిటీ కూడా కొంత నిర్ణయం తీసుకుంది అయితే సాగు భూమికే రైతు భరోసా ఇవ్వాలనే యోచనలో ఇప్పుడు రేవంత్ సర్కార్ ఉన్నట్టుగా తెలుస్తుంది ఎన్ని ఎకరాల వరకు అమలు చేయాలనే విషయం పైన మాత్రం ఇంకా క్లారిటీ రాలేకపోతుంది ఈ క్రమంలోనే మరోసారి సమావేశమై రైతు భరోసా పైన నిర్ణయం తీసుకోవాలని కేబినెట్ సబ్ కమిటీ డిసైడ్ అయినటువంటి పరిస్థితి అయితే ట్యాక్స్ పేయర్స్ కానీ ప్రభుత్వ ఉద్యోగులను కూడా రైతు భరోసాకు కొంత అనర్హులుగా ప్రకటించాలన్నది మాత్రం సూచన ప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది దీంతో ఇప్పుడు కొంత ఖచ్చితంగా కూడా ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ కానీ లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా రైతు భరోసా పడే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపించట్లేదు అయితే దీని మీద కూడా ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది కానీ సంక్రాంతికి రైతు భరోసా ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఫిక్స్ అయింది ఈ క్రమంలోనే రైతు భరోసా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు దానిపైన కొంత ఫోకస్ పెట్టింది గూగుల్ డేటా శాటిలైట్ డేటాల ఆధారితంగా కొంత సాగు విస్తీర్ణం లెక్కించేందుకు పలు కంపెనీల నుంచి కూడా డేటా సేకరిస్తోంది ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క్ అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయినటువంటి నేపథ్యంలో అనేక విధి విధానాలపైన చర్చలు జరిపారు మరోసారి కూడా సమావేశం అయిన తర్వాత దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది ఇప్పుడు పెద్ద ఎత్తున అంటే వాస్తవానికి కూడా సాగు చేసినటువంటి మొత్తానికి విస్తీర్ణానికి ఇవ్వాలా లేకుంటే ఆదాయ పన్ను చెల్లింపుదారులు సంగతి ఇవ్వాలా లేదంటే కనుక వాటికి కొంత బ్రేకులు వేయాలా మరోవైపు సింగరేణి ఆ నాలుగో తరగతి ఉద్యోగులకు కూడా ఇవ్వాల్సిందే చర్చ కూడా ఒక డిమాండ్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉంటే ఇవ్వద్దు కేవలం సాగు భూమికి మాత్రమే ఇవ్వాలన్నది కూడా కనిపిస్తోంది ఆ దిశగా కొంత ఆలోచనలు సబ్ కమిటీ భేటీలో వచ్చినట్టు తెలుస్తుంది మరి ఏ పా ఏ ప్రాతిపదికన కటీఫ్ నిర్ణయించాలి అనేది కూడా ఒక చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది సో ఇప్పుడు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్నటువంటి భూములను వదిలేసి కేవలం సాగు చేస్తున్నటువంటి భూములకే రైతు భరోసా ఇవ్వాలన్నది కొంత చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది ఆదాయ పన్ను చెల్లింపుదారుల్లో కూడా ఏ ఏ వర్గాలను మినహాయింపు ఇవ్వాలనేది కూడా కొంత ఎవరికి ఇవ్వాలి సింగరేణి ఉద్యోగులకు కానీ లేకుంటే ఫోర్త్ క్లాస్ ఉద్యోగులకు ఇవ్వొచ్చా ఇవ్వకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయనే వంటి అంశాలపైన తాజాగా జరిగినటువంటి బట్టి విక్రమార్క నేతృత్వంలో ఉపసంఘం కొంత ఆదివారం సుదీర్ఘంగా చర్చించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది సమావేశంలో మొదట రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అనంతరం ఉపసంఘం అట్లాగే పూర్తి స్థాయిలో కేబినెట్ సబ్ కమిటీ అనేక అంశాలపై చర్చలు జరిపినట్టు తెలుస్తుంది గతంలో ఉమ్మడి జిల్లాల వారీగా నిర్వహించినటువంటి సదస్సుల్లో వ్యక్తమైనటువంటి అభిప్రాయాలను అధికారులు తయారు చేసినటువంటి నివేదికల పైన కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది సో ఇప్పుడు ఉపసంఘం చేపట్టినటువంటి క్షేత్రస్థాయి పర్యటనలో ఆదాయ పన్ను చెల్లింపుదారుల రైతు భరోసా ఇవ్వన్న అభిప్రాయాల ఎక్కువ శాతం వ్యక్తమైనటువంటి నేపథ్యంలో అదే అంశం ప్రస్తావనకు వచ్చింది ఆ దిశగా చర్చలు జరిగినాయి సో ఇప్పుడు ఐటీ చెల్లించే సింగరేణి ఉద్యోగులు ఉమ్మడి ఆదిలాబాద్ కరీంనగర్ ఖమ్మం జిల్లాల్లో సుమారు నాలుగు లక్షల మంది ఉన్నారని వీరందరికీ కూడా ఇవ్వకపోతే ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉంటాయని అభిప్రాయం కూడా వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ పథకం మార్గదర్శకాలకు కూడా ఉపసంఘం భేటీలో చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది ప్రజా ప్రతినిధులు ప్రభుత్వ ఉద్యోగులు పింఛన్దారులు అట్లాగే ఐదేళ్లలో మూడు సార్లు లేదా వరుసగా రెండు సార్లు ఐటీ చెల్లించినటువంటి వాళ్ళు వైద్యులు ఇంజనీర్లు న్యాయవాదులు అట్లాగే అనేక మంది అంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ప్రధానంగా ఇట్లాంటి వృత్తిపరమైనటువంటి నిపుణులకు పిఎం కిసాన్ పథకాన్ని వర్తింపజేయటం లేదు అయితే దీనిని రాష్ట్రంలో పూర్తిగా అనుసరించలేమని కొన్ని వర్గాలను మినహాయిస్తే మిగిలినటువంటి వర్గాలకు కూడా రైతు భరోసా ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంహం సభ్యులు దాదాపుగా ఏకాభిప్రాయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది అందులో తప్పనిసరిగా సింగరేణి ఉద్యోగులు నాలుగో తరగతి ఉద్యోగులు ఉండేలా చూడాలని కూడా భావిస్తున్నారు సో ఇప్పుడు కటీఫ్ సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది ఎందుకంటే గడిచినటువంటి ఆరేలలో సాయం పొందినటువంటి రైతుల సంఖ్య సాగుతున్నటువంటి భూ విస్తీర్ణం బడ్జెట్ కేటాయింపుల పైన కూడా సుదీర్ఘంగా కేబినెట్ సబ్ కమిటీ చర్చించింది మొత్తం కలిపి దాదాపుగా ఎనభై వేల నాలుగు వందల యాభై మూడు కోట్లు చెల్లించగా ఇందులో సాగు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు చెల్లించినట్టుగా వ్యవసాయ అధికారులు నివేదికలో పేర్కొన్నారు సో ఇప్పుడు ఈ అంశంపైనే ఉపసంఘం సభ్యులు పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్టు తెలుస్తుంది సాగుకు యోగ్యం కాని భూములకు ఎట్టి పరిస్థితులు కూడా రైతు భరోసా ఇవ్వద్దంటూ కూడా తీర్మానం చేశారు సో ఇప్పుడు ఈ నేపథ్యంలో కొండ రాళ్ళు రప్పలు స్థిరాస్తి వెంచర్లు రహదారులు ప్రభుత్వంలో రైతు భరోసా ఇచ్చారని ఇలాంటి జాబితాలో ఉన్నటువంటి భూములకు రైతు భరోసా ఇవ్వకూడదని ఏకాభిప్రాయానికి కేబినెట్ సబ్ కమిటీ వచ్చింది సో ఇప్పుడు సాగు చేసినటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే పక్షంలో సంపన్నులకు భూస్వాములకు ఇవ్వాలా వద్దా అనే చర్చ ప్రధానంగా వస్తుంది సో ఇప్పుడు పదో ఎకరాల భూముల్లో ఉన్నటువంటి వారి సంగతి ఏంటి కటీఫ్ ఎలా పెట్టాలి కటీఫ్ పెడితే ఎన్ని ఎకరాలకు కటీఫ్ పెట్టాలి తదితర అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరిపినట్టు తెలుస్తుంది పది ఎకరాల వరకు పెడితే పన్నెండు రైతులకు పది ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి మిగిలిన రెండు ఎకరాలకే మినహాయించాలనే ప్రతిపాదన కూడా కొంత చర్చకు వచ్చినట్టుగా తెలుస్తోంది సో ఇప్పుడు వ్యవసాయ అధికారుల స్లాబుల వారిగా రూపొందించినటువంటి నివేదిక పైన కూడా కొంత కేబినెట్ సబ్ కమిటీకి అధికారులు పవర్ ప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఐదు ఆరు ఏడున్నర పది ఎకరాల వారిగా కటీఫ్ నిర్ణయించి ఒక్కోదానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనే గణాంకాలు వెల్లడించినట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో సుమారుగా డెబ్బై లక్షల మంది రైతులకు రైతుబంధి ఇచ్చారు ఇందులో ఇరవై లక్షల మందిని తొలగిస్తే ఎలా ఉంటుంది ఎంత బడ్జెట్ తగ్గుతుంది అన్న వివరాలను కూడా కొంత వ్యవసాయ శాఖ అధికారులు ఉపసంఘం కొంత పూర్తి స్థాయిలో అధ్యయనం చేసినటువంటి పరిస్థితి సో దీనిపైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకుందామని కూడా కేబినెట్ ఉపసంఘం భావించినట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు విధి విధానాలను పూర్తిగా ఖరారైన తర్వాత బడ్జెట్ లెక్కలు తేలే అంశాలు కొంత కనిపిస్తున్నాయి అయితే మంత్రివర్గ ఉపసంఘం మాత్రం మరి కొన్నిసార్లు సమావేశం కావాలని కూడా నిర్ణయించింది సో ఇప్పుడు మరొకసారి భేటీ అయిన తర్వాత ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు క్యాబినెట్ లో డిస్కషన్ జరిపిన తర్వాత ఇదంతా కూడా ఈ ప్రక్రియ అంతా కూడా సంక్రాంతి లోపల కంప్లీట్ చేసి సంక్రాంతికి ఖచ్చితంగా రైతు భరోసా పెట్టుబడి సాయం కింద రైతులకు ఇవ్వాలి అనేది కొంత రేవంత్ ప్రభుత్వం కొంత నిర్ణయం తీసుకుంది ఇప్పటికే మరిన్ని భేటీలు నిర్వహించి సమగ్రంగా చర్చించిన తర్వాత అంటే ఏ ఒక్క రైతు నష్టపోకూడదు మరోవైపు ప్రతి ఒక్క రూపాయి ప్రభుత్వం స్పెండ్ చేసే ప్రతి ఒక్క రూపాయి కూడా కొంత ఉపయోగంలో ఉండాలి రైతులకు ఉపయోగపడాలి అనవసరంగా లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ లేకుంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంత వాళ్ళు భూములు సాగు చేస్తున్నప్పటికీ వాళ్ళకి పెట్టుబడి సాయం అవసరం లేదనే ఒక నిర్ణయానికి వచ్చింది ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఒపీనియన్ కూడా అదే రైతుల్లో కానీ చాలా మందిలో కూడా ఇలాంటి అంశాలే చర్చకు వస్తున్నాయి సో ఇట్లాంటి సందర్భాల్లో సంక్రాంతి నుంచి తెలంగాణలో అమలు చేయాలని చూస్తున్నటువంటి రైతు భరోసా పథకం పేదైతే మాత్రం కీలక భేటీ గత ఆదివారం జరిగినటువంటి పరిస్థితి రైతుల భరోసా అమలు రూపొందించాల్సినటువంటి విధి విధానాలపైన మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర కేబినెట్ నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఈ మేరకు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో సబ్ కమిటీ భేటీని నిర్వహించారు ఇందులో రైతు భరోసా అమలు పైన రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాల్సినటువంటి పూర్తి స్థాయి విధి విధానాలపైన చర్చ జరిగింది సో ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా కొంత అంటే ఏదైతే కటీ నిర్ణయించడం మరోవైపు ట్యాక్స్ పేయర్స్ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళని కొంత మినహాయించి మిగతా రైతులందరికీ కూడా సమన్యాయం చేసే దిశగా కొంత రేవంత్ ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది ఇక మరిన్ని భేటీల్లో మరింత నెక్స్ట్ కేబినెట్ మీటింగ్ లో సంక్రాంతి లోపల ఇవంతా కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేసి ఎంత అవుతుంది ఎన్ని కోట్లు అవసరం పడుతుంది ఎన్ని లక్షల మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందుతారు అనేది మాత్రం ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సంక్రాంతికి లోపే రైతు భరోసా పెట్టుబడి సాయం కింద రేవంత్ ప్రభుత్వం అసెంబ్లీలో ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులకు ఆ కళ లేకుంటే రైతులకు ఆ ఒక భరోసా ఇచ్చే దిశగా రైతు భరోసా సంక్రాంతికే కొంత ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి సో ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి యావత్ రైతాంగానికి కూడా పూర్తిగా రైతులు అంటే కేవలం భూమిని నమ్ముకొని బతుకుతున్నటువంటి రైతులు అయితే మాత్రం ఖచ్చితంగా రేవంత్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో లబ్ధి పొందే అవకాశాలు చాలా శాతం కనిపిస్తున్నాయి తెలంగాణలో రైతులకి వాస్తవానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పుకోవాలి ఎందుకంటే సంక్రాంతికే రైతు భరోసా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆ దిశగానే రేవంత్ సర్కార్ కొంత వేగంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి గత కొంతకాలంగా రైతు భరోసాపై బీఆర్ఎస్ పార్టీ పెద్ద కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతున్నటువంటి నేపథ్యంలో క్రిస్టల్ క్లియర్ గా రేవంత్ రెడ్డి రైతు భరోసాపై ఒక నిర్ణయం తీసుకోండి చెప్పుకోవాలి సంక్రాంతికి రైతు భరోసా నిధులు విడుదల చేస్తామంటూ కూడా తాజాగా అసెంబ్లీ సమావేశాలను రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే సో ఇప్పుడు ఆ ప్రకటన తర్వాత ఆ దిశగా ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కొంత స్పీడ్ పెంచుతోని చెప్పుకోవాలి అందులో భాగంగానే రైతు భరోసాపై చర్చించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ కూడా మరోసారి భేటీ అవ్వటం సచివాలయంలో జరిగినటువంటి భేటీకి కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు శ్రీధర్బాబు తుమ్మల నాగేశ్వరరావు పొంగులేడి శ్రీనివాసరెడ్డి సహా వ్యవసాయ శాఖ ముఖ్య అధికారులందరూ కూడా హాజరై రైతు భరోసా విధి విధానాలపైన చర్చలు జరిపినటువంటి పరిస్థితి సో ఈ క్రమంలో రైతు భరోసా విధి విధానాలపై కేబినెట్ సబ్ కమిటీ దాదాపుగా గంటన్నర పాటు చర్చ సంక్రాంతికే రైతు భరోసా ఇవ్వాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలతో పాటుగా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మంత్రివర్గం సబ్ కమిటీ సమావేశం ఆ దిశగా సంక్రాంతికి ఇవ్వాలన్న తీర్మానం కూడా చేసింది అయితే రైతు భరోసా విధి విధానాలపై మరోసారి కూడా భేటీ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కొంత కనిపిస్తోంది ఆ దిశగానే కేబినెట్ సబ్ కమిటీ కూడా కొంత నిర్ణయం తీసుకుంది అయితే సాగు భూమికే రైతు భరోసా ఇవ్వాలనే యోచనలో ఇప్పుడు రేవంత్ సర్కార్ ఉన్నట్టుగా తెలుస్తుంది ఎన్ని ఎకరాల వరకు అమలు చేయాలనే విషయం పైన మాత్రం ఇంకా క్లారిటీ రాలేకపోతుంది ఈ క్రమంలోనే మరోసారి సమావేశమై రైతు భరోసా పైన నిర్ణయం తీసుకోవాలని క్యాబినెట్ సబ్ కమిటీ డిసైడ్ అయినటువంటి పరిస్థితి అయితే ట్యాక్స్ పేయర్స్ కానీ ప్రభుత్వ ఉద్యోగులను కూడా రైతు భరోసాకు కొంత అనర్హులుగా ప్రకటించాలన్నది మాత్రం సూచనప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది దీంతో ఇప్పుడు కొంత ఖచ్చితంగా కూడా ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ కానీ లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా రైతు భరోసా పడే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపించట్లేదు అయితే దీని మీద కూడా ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది కానీ సంక్రాంతికి రైతు భరోసా ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఫిక్స్ అయింది ఈ క్రమంలోనే రైతు భరోసా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్న్న దానిపైన కొంత ఫోకస్ పెట్టింది గూగుల్ డేటా శాటిలైట్ డేటాల ఆధారితంగా కొంత సాగు విస్తీర్ణం లెక్కించేందుకు పలు కంపెనీల నుంచి కూడా డేటా సేకరిస్తోంది ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క్ అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయినటువంటి నేపథ్యంలో అనేక విధి విధానాలపైన చర్చలు జరిపారు మరోసారి కూడా సమావేశం అయిన తర్వాత దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది ఇప్పుడు పెద్ద ఎత్తున అంటే వాస్తవానికి కూడా సాగు చేసినటువంటి మొత్తానికి విస్తీర్ణానికి ఇవ్వాలా లేకుంటే ఆదాయ పన్ను చెల్లింపుదారులు సంగతి ఇవ్వాలా లేదంటే కనుక వాటి కొంత బ్రేకులు వేయాలా మరోవైపు సింగరేణి ఆ నాలుగో తరగతి ఉద్యోగులకు కూడా ఇవ్వాల్సిందే చర్చ కూడా ఒక డిమాండ్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉంటే ఇవ్వద్దు కేవలం సాగు భూమికి మాత్రమే ఇవ్వాలన్నది కూడా కనిపిస్తోంది ఆ దిశగా కొంత ఆలోచనలు సబ్ కమిటీ భేటీలో వచ్చినట్టు తెలుస్తుంది మరి ఏ పా ఏ ప్రాతిపదికన కటీఫ్ను నిర్ణయించాలి అనేది కూడా ఒక చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది సో ఇప్పుడు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్నటువంటి భూములను వదిలేసి కేవలం సాగు చేస్తున్నటువంటి భూములకే రైతు భరోసా ఇవ్వాలన్నది కొంత చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది ఆదాయ పన్ను చెల్లింపుదారుల్లో కూడా ఏ ఏ వర్గాలు మినహాయింపు ఇవ్వాలనేది కూడా కొంత ఎవరికి ఇవ్వాలి సింగరేణి ఉద్యోగులకు కానీ లేకుంటే ఫోర్త్ క్లాస్ ఉద్యోగులకు ఇవ్వచ్చా ఇవ్వకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయనే వంటి అంశాలపైన తాజాగా జరిగినటువంటి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఉపసంఘం కొంత ఆదివారం సుదీర్ఘంగా చర్చించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది సమావేశంలో మొదట రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అనంతరం ఉపసంఘం అట్లాగే పూర్తి స్థాయిలో కేబినెట్ సబ్ కమిటీ అనేక చర్చలు జరిపినట్టు తెలుస్తుంది గతంలో ఉమ్మడి జిల్లాల వారిగా నిర్వహించినటువంటి సదస్సుల్లో వ్యక్తమైనటువంటి అభిప్రాయాలను అధికారులు తయారు చేసినటువంటి నివేదికల పైన కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది సో ఇప్పుడు ఉపసంఘం చేపట్టినటువంటి క్షేత్రస్థాయి పర్యటనలో ఆదాయ పన్ను చెల్లింపుదారుల పైన రైతు భరోసా ఇవ్వద్దని అభిప్రాయాలు ఎక్కువ శాతం వ్యక్తమైనటువంటి నేపథ్యంలో అదే అంశం ప్రస్తావనకు వచ్చింది ఆ దిశగా చర్చలు జరిగినాయి సో ఇప్పుడు ఐటీ చెల్లించే సింగరేణి ఉద్యోగులు ఉమ్మడి ఆదిలాబాద్ కరీంనగర్ ఖమ్మం జిల్లాల్లో సుమారు నాలుగు లక్షల మంది ఉన్నారని వీరందరికీ కూడా ఇవ్వకపోతే ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉంటాయని అభిప్రాయం కూడా వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ పథక మార్గదర్శకాల ఉపసంఘం భేటీలో చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది ప్రజా ప్రతినిధులు ప్రభుత్వ ఉద్యోగులు పింఛన్దారులు అట్లాగే ఐదేళ్లలో మూడు సార్లు లేదా వరుసగా రెండు సార్లు ఐటీ చెల్లించినటువంటి వాళ్ళు వైద్యులు ఇంజనీర్లు న్యాయవాదులు అట్లాగే అనేక మంది అంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ప్రధానంగా ఇట్లాంటి వృత్తిపరమైనటువంటి నిపుణులకు పిఎం కిసాన్ పథకాన్ని వర్తింపజేయడం లేదు అయితే దీనిని రాష్ట్రంలో పూర్తిగా అనుసరించలేమని కొన్ని వర్గాలను మినహాయిస్తే మిగిలినటువంటి వర్గాలకు కూడా రైతు భరోసా ఇవ్వాలని మంత్రివర్గ ఉపసమం సభ్యులు దాదాపుగా ఏకాభిప్రాయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది అందులో తప్పనిసరిగా సింగరేణి ఉద్యోగులు నాలుగో తరగతి ఉద్యోగులు ఉండేలా చూడాలని కూడా భావిస్తారు సో ఇప్పుడు కటీఫ్ సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది ఎందుకంటే గడిచినటువంటి ఆరేళ్లలో పెట్టుబడి సాయం పొందినటువంటి రైతుల సంఖ్య సాగుతున్నటువంటి భూ విస్తీర్ణం బడ్జెట్ కేటాయింపుల పైన కూడా సుదీర్ఘంగా కేబినెట్ సబ్ కమిటీ చర్చించింది మొత్తం కలిపి దాదాపుగా ఎనభై వేల నాలుగు వందల యాభై మూడు కోట్లు చెల్లించగా ఇందులో సాగు చే రుసుములకు దాదాపుగా ఇరవై ఒక్క రెండు వందల ఎనభై నాలుగు కోట్లు చెల్లించినట్టుగా వ్యవసాయ అధికారులు నివేదికలో పేర్కొన్నారు సో ఇప్పుడు ఈ అంశం పైనే ఉపసంఘం సభ్యులు పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్టు తెలుస్తుంది సాగుకు యోగ్యం కాని భూములకు ఎట్టి పరిస్థితులు కూడా రైతు భరోసా ఇవ్వద్దంటూ కూడా తీర్మానం చేశారు సో ఇప్పుడు ఈ నేపథ్యంలో కొండలు కానీ గుట్టలు రాళ్ళు రప్పలు స్థిరాస్తి వెంచర్లు రహదారులు భూసేకరణలో పోయినటువంటి భూములకు కూడా గత ప్రభుత్వంలో రైతు భరోసా ఇచ్చారని ఇలాంటి జాబితాలో ఉన్నటువంటి భూములకు రైతు భరోసా ఇవ్వకూడదనే ఏకాభిప్రాయానికి క్యాబినెట్ సబ్ కమిటీ వచ్చింది సో ఇప్పుడు సాగు చేసినటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే పక్షంలో సంపన్నులకు భూస్వాములకు ఇవ్వాలా వద్దా అనే చర్చ ప్రధానంగా వస్తోంది సో ఇప్పుడు పదుల ఎకరాల భూముల్లో ఉన్నటువంటి వారి సంగతి ఏంటి కటీఫ్ ఎలా పెట్టాలి కటీఫ్ పెడితే ఎన్ని ఎకరాలకు కటీఫ్ పెట్టాలి తదితర అంశాల పైన కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరిపినట్టు తెలుస్తుంది పది ఎకరాల వరకు కట్టి పెడితే పన్నెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు పది ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి మిగిలిన రెండు రెండు ఎకరాలకే మినహాయించాలనే ప్రతిపాదన కూడా కొంత చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు వ్యవసాయ అధికారుల స్లాబ్ల వారీగా రూపొందించినటువంటి నివేదిక పైన కూడా కొంత క్యాబినెట్ సబ్ కమిటీకి అధికారులు పవర్ ప్రజెంటేషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది ఐదు ఆరు ఏడున్నర పది ఎకరాల వారీగా కటీఫ్ నిర్ణయించి ఒక్కోదానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనే గణాంకాలు వెల్లడించినట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో సుమారుగా డెబ్బై లక్షల మంది రైతులకు రైతుబంధి ఇచ్చారు ఇందులో ఇరవై లక్షల మందిని తొలగిస్తే ఎలా ఉంటుంది ఎంత బడ్జెట్ తగ్గుతుంది అన్న వివరాలను కూడా కొంత వ్యవసాయ శాఖ అధికారులు ఉపసంఘం కొంత పూర్తి స్థాయిలో అధ్యయనం చేసినటువంటి పరిస్థితి సో దీనిపైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకుందామని కూడా కేబినెట్ ఉపసంఘం భావించినట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు విధి విధానాలు పూర్తిగా ఖరారైన తర్వాత బడ్జెట్ లెక్కలు తేలే అంశాలు కొంత కనిపిస్తున్నాయి అయితే మంత్రివర్గ ఉపసంఘం మాత్రం సార్లు సమావేశం కావాలని కూడా నిర్ణయించింది సో ఇప్పుడు మరొకసారి భేటీ అయిన తర్వాత ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు క్యాబినెట్ లో డిస్కషన్ జరిపిన తర్వాత ఇదంతా కూడా ఈ ప్రక్రియ అంతా కూడా సంక్రాంతి లోపల కంప్లీట్ చేసి సంక్రాంతికి ఖచ్చితంగా రైతు భరోసా పెట్టుబడి సాయం కింద రైతులకు ఇవ్వాలి అనేది కొంత రేవంత్ ప్రభుత్వం కొంత నిర్ణయం తీసుకుంది ఇప్పటికే మరిన్ని భేటీలు నిర్వహించి సమగ్రంగా చర్చించిన తర్వాత అంటే ఏ ఒక్క రైతు నష్టపోకూడదు మరోవైపు ప్రతి ఒక్క రూపాయి ప్రభుత్వం స్పెండ్ చేసే ప్రతి ఒక్క రూపాయి కూడా కొంత ఉపయోగంలో ఉండాలి రైతులకు ఉపయోగపడాలి అనవసరంగా లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ లేకుంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంత వాళ్ళు భూములు సాగు చేస్తున్నప్పటికీ వాళ్ళకి పెట్టుబడి సాయం అవసరం లేదనే ఒక నిర్ణయానికి వచ్చింది ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఒపీనియన్ కూడా అదే రైతుల్లో కానీ చాలా మందిలో కూడా ఇలాంటి అంశాలే చర్చకు వస్తున్నాయి సో ఇట్లాంటి సందర్భాల్లో సంక్రాంతి నుంచి తెలంగాణలో అమలు చేయాలని చూస్తున్నటువంటి రైతు భరోసా పథకం పేదైతే మాత్రం కీలక భేటీ గత ఆదివారం జరిగినటువంటి పరిస్థితి రైతుల భరోసా అమలు రూపొందించాల్సినటువంటి విధి విధానాలపైన మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర కేబినెట్ నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఈ మేరకు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో సబ్ కమిటీ భేటీని నిర్వహించారు ఇందులో రైతు భరోసా అమలు పైన రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాల్సినటువంటి పూర్తి స్థాయి విధి విధానాలపైన చర్చ జరిగింది సో ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా కొంత అంటే ఏదైతే కటింగ్ నిర్ణయించడం మరోవైపు ట్యాక్స్ పేయర్స్ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళని కొంత మినహాయించి మిగతా రైతులందరికీ కూడా సమన్యాయం చేసే దిశగా కొంత రేవంత్ ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది ఇక మరిన్ని భేటీల్లో మరింత నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ లో సంక్రాంతి లోపల ఇవంతా కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేసి ఎంత అవుతుంది ఎన్ని కోట్లు అవసరం పడుతుంది ఎన్ని లక్షల మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందుతారు అనేది మాత్రం ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సంక్రాంతికి లోపే రైతు భరోసా పెట్టుబడి సాయం కింద రేవంత్ ప్రభుత్వం అసెంబ్లీలో ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులకు ఆ కళ లేకుంటే రైతులకు ఆ ఒక భరోసా ఇచ్చే దిశగా రైతు భరోసా సంక్రాంతికే కొంత ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి సో ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి యావత్ రైతాంగానికి కూడా పూర్తిగా రైతులు అంటే కేవలం భూమిని నమ్ముకొని బతుకుతున్నటువంటి రైతులైతే మాత్రం ఖచ్చితంగా రేవంత్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో లబ్ది పొందే అవకాశాలు చాలా శాతం కనిపిస్తోంది తెలంగాణలో రైతులకి వాస్తవానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పుకోవాలి ఎందుకంటే సంక్రాంతికే రైతు భరోసా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆ దిశగానే రేవంత్ సర్కార్ కొంత వేగంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి గత కొంతకాలంగా రైతు భరోసాపై బీఆర్ఎస్ పార్టీ పెద్ద కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతున్నటువంటి నేపథ్యంలో క్రిస్టల్ క్లియర్ గా రేవంత్ రెడ్డి రైతు భరోసాపై ఒక నిర్ణయం తీసుకోండి చెప్పుకోవాలి సంక్రాంతికి రైతు భరోసా నిధులు విడుదల చేస్తామంటూ కూడా తాజాగా అసెంబ్లీ సమావేశాలను రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే సో ఇప్పుడు ఆ ప్రకటన తర్వాత ఆ దిశగా ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కొంత స్పీడ్ పెంచుతోని అని చెప్పుకోవాలి అందులో భాగంగానే రైతు భరోసాపై చర్చించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ కూడా మరోసారి భేటీ అవ్వటం సచివాలయంలో జరిగినటువంటి భేటీకి క్యాబినెట్ సబ్ కమిటీ సభ్యులు శ్రీధర్బాబు తుమ్మల నాగేశ్వరరావు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహా వ్యవసాయ శాఖ ముఖ్య అధికారులందరూ కూడా హాజరై రైతు భరోసా విధి విధానాలపైన చర్చలు జరిపినటువంటి పరిస్థితి సో ఈ క్రమంలో రైతు భరోసా విధి విధానాలపై కేబినెట్ సబ్ కమిటీ దాదాపుగా గంటన్నర పాటు చర్చ సంక్రాంతికే రైతు భరోసా ఇవ్వాలన్న సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలతో పాటుగా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మంత్రివర్గం సబ్ కమిటీ సమావేశం ఆ దిశగా సంక్రాంతికి ఇవ్వాలన్న తీర్మానం కూడా చేసింది అయితే రైతు భరోసా విధి విధానాలపై మరోసారి కూడా భేటీ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కొంత కనిపిస్తుంది ఆ దిశగానే కేబినెట్ సబ్ కమిటీ కూడా కొంత నిర్ణయం తీసుకుంది అయితే సాగు భూమికే రైతు భరోసా ఇవ్వాలనే యోచనలో ఇప్పుడు రేవంత్ సర్కార్ ఉన్నట్టుగా తెలుస్తుంది ఎన్ని ఎకరాల వరకు అమలు చేయాలనే విషయం పైన మాత్రం ఇంకా క్లారిటీ రాలేకపోతుంది ఈ క్రమంలోనే మరోసారి సమావేశమై రైతు భరోసా పైన నిర్ణయం తీసుకోవాలని క్యాబినెట్ సబ్ కమిటీ డిసైడ్ అయినటువంటి పరిస్థితి అయితే ట్యాక్స్ పేయర్స్ కానీ ప్రభుత్వ ఉద్యోగులను కూడా రైతు భరోసాకు కొంత అనర్హులుగా ప్రకటించాలన్నది మాత్రం సూచనప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది దీంతో ఇప్పుడు కొంత ఖచ్చితంగా కూడా ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ కానీ లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా రైతు భరోసా పడే పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపించట్లేదు అయితే దీని మీద కూడా ఇంకా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది కానీ సంక్రాంతికి రైతు భరోసా ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఫిక్స్ అయింది ఈ క్రమంలోనే రైతు భరోసా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు దానిపైన కొంత ఫోకస్ పెట్టింది గూగుల్ డేటా శాటిలైట్ డేటాల ఆధారితంగా కొంత సాగు విస్తీర్ణం లెక్కించేందుకు పలు కంపెనీల నుంచి కూడా డేటా సేకరిస్తోంది ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క్ అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయినటువంటి నేపథ్యంలో అనేక విధి విధానాలపైన చర్చలు జరిపారు మరోసారి కూడా సమావేశం అయిన తర్వాత దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది ఇప్పుడు పెద్ద ఎత్తున అంటే వాస్తవానికి కూడా సాగు చేసినటువంటి మొత్తానికి విస్తీర్ణానికి ఇవ్వాలా లేకుంటే ఆదాయ పన్ను చెల్లింపుదారులు సంగతి ఇవ్వాలా లేదంటే కనుక వాటికి కొంత బ్రేకులు వేయాలా మరోవైపు సింగరేణి నాలుగో తరగతి ఉద్యోగులకు కూడా ఇవ్వాల్సిందే అనే చర్చ కూడా ఒక డిమాండ్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉంటే ఇవ్వద్దు కేవలం సాగు భూమికి మాత్రమే ఇవ్వాలని కూడా కనిపిస్తోంది ఆ దిశగా కొంత ఆలోచనలు సబ్ కమిటీ భేటీలో వచ్చినట్టు తెలుస్తుంది మరి ఏ పా ఏ ప్రాతిపదికన కటీఫ్ను నిర్ణయించాలి అనేది కూడా ఒక చర్చ తెలుస్తుంది సో ఇప్పుడు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్నటువంటి భూములను వదిలేసి కేవలం సాగు చేస్తున్నటువంటి భూములకే రైతు భరోసా ఇవ్వాలన్నది కొంత చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది ఆదాయ పన్ను చెల్లింపుదారుల్లో కూడా ఏ ఏ వర్గాలు మినహాయింపు ఇవ్వాలనేది కూడా కొంత ఎవరికి ఇవ్వాలి సింగరేణి ఉద్యోగులకు కానీ లేకుంటే ఫోర్త్ క్లాస్ ఉద్యోగులకు ఇవ్వచ్చా ఇవ్వకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయనే వంటి అంశాలపైన తాజాగా జరిగినటువంటి బట్టి విక్రమార్క నేతృత్వంలో ఉపసంఘం కొంత ఆదివారం సుదీర్ఘంగా చర్చించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది సమావేశంలో మొదట రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అనంతరం ఉపసంగం అట్లాగే పూర్తి స్థాయిలో కేబినెట్ సబ్ కమిటీ అనేక అంశాలపై చర్చలు జరిపినట్టు తెలుస్తుంది గతంలో ఉమ్మడి జిల్లాల వారిగా నిర్వహించినటువంటి సదస్సులో వ్యక్తమైనటువంటి అభిప్రాయాలను అధికారులు తయారు చేసినటువంటి నివేదికల పైన కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది సో ఇప్పుడు ఉపసంఘం క్షేత్రస్థాయి పర్యటనలో ఆదాయ పన్ను చెల్లింపుదారుల పైన రైతు భరోసా ఇవ్వద్ అభిప్రాయాలు ఎక్కువ శాతం వ్యక్తమైనటువంటి నేపథ్యంలో అదే అంశం ప్రస్తావనకు వచ్చింది ఆ దిశగా చర్చలు జరిగినాయి సో ఇప్పుడు ఐటీ చెల్లించే సింగరేణి ఉద్యోగులు ఉమ్మడి ఆదిలాబాద్ కరీంనగర్ ఖమ్మం జిల్లాల్లో సుమారు నాలుగు లక్షల మంది ఉన్నారని వీరందరికీ కూడా ఇవ్వకపోతే ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉంటాయని అభిప్రాయం కూడా వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పిఎం కిసాన్ పథక మార్గదర్శకాలు కూడా ఉపసంఘం భేటీలో చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది ప్రజా ప్రతినిధులు ప్రభుత్వ ఉద్యోగులు పింఛన్దారులు అట్లాగే ఐదేళ్లలో మూడు సార్లు లేదా వరుసగా రెండు సార్లు ఐటీ చెల్లించినటువంటి వాళ్ళు వైద్యులు ఇంజనీర్లు న్యాయవాదులు అట్లాగే అనేక మంది అంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ప్రధానంగా ఇట్లాంటి వృత్తిపరమైనటువంటి నిపుణులకు పిఎం కిసాన్ పథకాన్ని వర్తింపజేయటం లేదు అయితే దీనిని రాష్ట్రంలో పూర్తిగా అనుసరించలేమని కొన్ని వర్గాలను మినహాయిస్తే మిగిలినటువంటి వర్గాలకు కూడా రైతు భరోసా ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంహం సభ్యులు దాదాపుగా ఏకాభిప్రాయం వచ్చినట్టుగా తెలుస్తుంది అందులో తప్పనిసరిగా సింగరేణి ఉద్యోగులు నాలుగో తరగతి ఉద్యోగులు ఉండేలా చూడాలని కూడా భావిస్తారు సో ఇప్పుడు కటీఫ్ సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది ఎందుకంటే గడిచినటువంటి ఆరేళ్లలో పెట్టుబడి సాయం పొందినటువంటి రైతుల సంఖ్య సాగుతున్నటువంటి భూ విస్తీర్ణం బడ్జెట్ కేటాయింపుల పైన కూడా సుదీర్ఘంగా కేబినెట్ సబ్ కమిటీ చర్చించింది మొత్తం కలిపి దాదాపుగా ఎనభై వేల నాలుగు వందల యాభై మూడు కోట్లు చెల్లించగా ఇందులో సాగు చే కుటుంబాలకు దాదాపుగా ఇరవై ఒక్క వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు చెల్లించినట్టుగా వ్యవసాయ అధికారులు నివేదికలో పేర్కొన్నారు సో ఇప్పుడు ఈ అంశం అంశంపైనే ఉపసంఘం సభ్యులు పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్టు తెలుస్తుంది సాగుకు యోగ్యం కాని భూములకు ఎట్టి పరిస్థితులు కూడా రైతు భరోసా ఇవ్వద్దంటూ కూడా తీర్మానం చేశారు సో ఇప్పుడు ఈ నేపథ్యంలో కొండలు కానీ గుట్టలు రాళ్ళు రప్పలు స్థిరాస్తి వెంచర్లు రహదారులు భూసేకరణలో పోయినటువంటి భూములకు కూడా గత ప్రభుత్వంలో రైతు భరోసా ఇచ్చారని ఇలాంటి జాబితాలో ఉన్నటువంటి భూములకు రైతు భరోసా ఇవ్వకూడదనే ఏకాభిప్రాయానికి కేబినెట్ సబ్ కమిటీ వచ్చింది సో ఇప్పుడు సాగు చేసినటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే పక్షంలో సంపన్నులకు భూస్వాములకు ఇవ్వాలా వద్దా అనే చర్చ ప్రధానంగా వస్తుంది సో ఇప్పుడు పదో ఎకరాల భూముల్లో ఉన్నటువంటి వారి సంగతి ఏంటి కటీఫ్ ఎలా పెట్టాలి కటీఫ్ పెడితే ఎన్ని ఎకరాలకు కటీఫ్ పెట్టాలి తదితర అంశాలపై కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరిపినట్టు తెలుస్తుంది పది ఎకరాల వరకు కటీఫ్ పెడితే పన్నెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు పది ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి మిగిలిన రెండు ఎకరాలకే మినహాయించాలనే ప్రతిపాదన కూడా కొంత చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు వ్యవసాయ అధికారుల స్లాబుల వారిగా రూపొందించినటువంటి నివేదిక పైన కూడా కొంత సబ్ కమిటీకి అధికారులు పవర్ ప్రజేషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది ఐదు ఆరు ఏడున్నర పది ఎకరాల వారీగా కటి నిర్ణయించి ఒక్కోదానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనే గణాంకాలు వెల్లడించినట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో సుమారుగా డెబ్బై లక్షల మంది రైతులకు రైతుబంధి ఇచ్చారు ఇందులో ఇరవై లక్షల మందిని తొలగిస్తే ఎలా ఉంటుంది ఎంత బడ్జెట్ తగ్గుతుంది అన్న వివరాలను కూడా కొంత వ్యవసాయ శాఖ అధికారులు ఉపసంఘం కొంత పూర్తి స్థాయిలో అధ్యయనం చేసినటువంటి పరిస్థితి సో దీనిపైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకుందామని కూడా కేబినెట్ ఉపసంఘం భావించినట్టు తెలుస్తుంది సో ఇప్పుడు విధి విధానాలు పూర్తిగా కరారైన తర్వాత బడ్జెట్ లెక్కలు తేలే అంశాలు కొంత కనిపిస్తున్నాయి అయితే మంత్రివర్గ ఉపసంఘం మాత్రం కొన్ని సార్లు సమావేశం కావాలని కూడా నిర్ణయించింది సో ఇప్పుడు మరొకసారి భేటీ అయిన తర్వాత ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు కేబినెట్ లో డిస్కషన్ జరిపిన తర్వాత ఇదంతా కూడా ఈ ప్రక్రియ అంతా కూడా సంక్రాంతి లోపల కంప్లీట్ చేసి సంక్రాంతికి ఖచ్చితంగా రైతు భరోసా పెట్టుబడి సాయం కింద రైతులకు ఇవ్వాలి అనేది కొంత రేవంత్ ప్రభుత్వం కొంత నిర్ణయం తీసుకుంది ఇప్పటికే మరిన్ని భేటీలు నిర్వహించి సమగ్రంగా చర్చించిన తర్వాత అంటే ఏ ఒక్క రైతు నష్టపోకూడదు మరోవైపు ప్రతి ఒక్క రూపాయి ప్రభుత్వం స్పెండ్ చేసే ప్రతి ఒక్క రూపాయి కూడా కొంత ఉపయోగంలో ఉండాలి రైతులకు ఉపయోగపడాలి అనవసరంగా టాక్స్ కానీ లేకుంటే ప్రభుత్వ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంత వాళ్ళు భూములు సాగు చేస్తున్నప్పటికీ వాళ్ళకి పెట్టుబడి సాయం అవసరం లేదనే ఒక నిర్ణయానికి వచ్చింది ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఒపీనియన్ కూడా అదే రైతుల్లో కానీ చాలా మందిలో కూడా ఇలాంటి అంశాలే చర్చకు వస్తున్నాయి సో ఇట్లాంటి సందర్భాల్లో సంక్రాంతి నుంచి తెలంగాణలో అమలు చేయాలని చూస్తున్నటువంటి రైతు భరోసా పథకం పేదైతే మాత్రం కీలక భేటీ గత ఆదివారం జరిగినటువంటి పరిస్థితి రైతుల భరోసా అమలు రూపొందించాల్సినటువంటి విధి విధానాలపై మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర కేబినెట్ నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఈ మేరకు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో సబ్ కమిటీ భేటీని నిర్వహించారు ఇందులో రైతు భరోసా అమలుపైన రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాల్సినటువంటి పూర్తి స్థాయి విధి విధానాలపైన చర్చ జరిగింది సో ఇప్పుడు ఖచ్చితంగా